గ్రేటర్ hyderabad పరిధిలో ఫ్యూచర్ సిటీ ఏర్పాటుకు సంబంధించి సర్కార్ ఆచితూచి అడుగులు వేస్తోంది. ముఖ్యంగా భూసేకరణ సమస్యలు తలెత్తకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అంశంపై విశ్లేషిస్తోంది. భూసేకరణపై స్థానిక రైతులు కోర్టును ఆశ్రయించడం ఫ్యూచర్ సిటీ ఏర్పాటుపై ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయని అంచనాకు వస్తుంది. pharma city ఏర్పాటు కోసం సేకరించిన భూములను ఇతర అవసరాలకు మళ్లించడం వల్ల తలెత్తే సమస్యలపై మల్లగుల్లాలు పడుతోంది. మరోవైపు ఫ్యూచర్ సిటీ జోన్లు వివిధ రంగాలకు కేటాయించే భూముల విషయంలోనూ ప్రణాళికలను సిద్ధం చేస్తోంది. ఫ్యూచర్ సిటీ ఏర్పాటుపై భారీ కసరత్తు చేస్తోంది. ముచ్చెర్ల ప్రాంతంలో ఇప్పటికే ఎంపిక చేసిన ప్రదేశాల్లో గ్రీన్ ఫార్మాసిటీని అభివృద్ధి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అందుకు అనుగుణంగా ఫ్యూచర్ సిటీ మాస్టర్ ప్లాన్లో భారీ మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు. న్యూయార్క్ కంటే ఆధునికంగా రంగారెడ్డి జిల్లా ముచ్చెర్లలో ఫ్యూచర్ సిటీని నాలుగో నగరంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాలుష్యం లేని నెట్ జీరో కార్బన్ సిటీగా తీర్చిదిద్దేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా వెల్లడించింది. ముచ్చెర్లలో గత ప్రభుత్వం ప్రతిపాదించిన hyderabad pharma city స్థానంలో ఫ్యూచర్ సిటీ ఏర్పాటు చేస్తామని వివిధ సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటనలు చేశారు.
రెడ్డి కలిసి సైబరాబాద్ నిర్మించారు, అది మూడవ నగరం. ఇప్పుడు మనందరం కలిసి నాలుగవ నగరం, fourth city, that is called future city, అది మనందరం కలిసి నిర్మిద్దాం. మీరందరూ భాగస్వాములు అందులో. మీ అందరి తరఫున ప్రతినిధిగా నేను పనిచేస్తా. మనకు నాలుగో నగరం అవసరం ఉంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకున్న ఫ్యూచర్ సిటీలో అన్నీ ఉండే విధంగా అన్నిట్లలో ఫోర్త్ ఎస్టేట్ అయిన జర్నలిస్టు లేకపోతే అది ఇన్కంప్లీట్ అవుతుంది. డెఫినెట్గా మిమ్మల్ని అందరిని కూడా అక్కడికి తీసుకెళ్లే బాధ్యత నాది. దాన్ని అద్భుతమైన నగరానికి, ప్రపంచంలోనే పోటీ పడే నగరంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీది. చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి కలిసి సైబరాబాద్.
ఫ్యూచర్ సిటీని ఎనిమిది జోన్లుగా విభజించి కృత్రిమ మేధస్సు, లైఫ్ సైన్సెస్, ఆరోగ్యం, క్రీడలు, ఎలక్ట్రానిక్స్ తయారీ, విద్యా సంస్థలు, వినోద కేంద్రాలు, జనావాసాలు ఏర్పాటు చేసేలా మాస్టర్ ప్లాన్ను సిద్ధం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో hyderabad pharma city master plan రూపొందించిన సింగపూర్ సంస్థ సుర్బానా జురోంగ్కు ఫ్యూచర్ సిటీ మాస్టర్ ప్లాన్ను తయారు చేసే బాధ్యతను అప్పగించింది. అయితే ఫ్యూచర్ సిటీ ఏర్పాటుపై ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతున్న నేపథ్యంలో మాస్టర్ ప్లాన్ రూపకల్పన ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.
Indians as a, as a, Indians as a country, Indians as a, as a nation, while we are acknowledged across the world for being great in terms of providing service, you know, for being amazing in terms of our programming abilities, we are still not acknowledged for our entrepreneurship abilities. Wherever we travel in the world, wherever, whoever we meet across the world, we are acknowledged as this uh, wonderful nation with great tech prowess, but unfortunately we are not really respected for our entrepreneurial abilities. If you come to think about it, what we have gotten addicted to today, a Google, a Twitter, a Facebook, a WhatsApp, and several other Instagrams and other social media outlets today that we see across, you know, in the hands of uh, the mobile portable devices, in the hands of every single youngster in the country today, one of which could have been discovered, one of which could have been created by one among the, you know, sixty million young Indians today. But unfortunately, while we are a country that is respected, we are not a country that's respected for our entrepreneurial abilities. So as our Honorable Chief Minister has said, as our Honorable Prime Minister has been saying, India today, I think, is ready. Young India today is ready to take that challenge. Young India today is not content in being known as the back office of the world anymore. T-Hub basically provides you a platform to dabble, to cherish in innovation, to provide you a platform to walk in with an idea and walk out with a product. Everything else is taken care of. Because if you think about it, none of these products that I've just mentioned could not have been discovered by an Indian. It's just that we didn't know what to do with an idea which we may or may not have had. So the point is, governments in India have never really uh, come forward or, you know, put in uh, or walk the talk in terms of trying to promote entrepreneurship. Now that is something government of Telangana as a startup state, as I keep calling our state, the startup state of India, the twenty-ninth state of India, has taken that challenge upon itself precisely and has invited Honorable Governor and his Honorable uh, uh, Mister Ratan Tata here. A lot of people have asked me, why uh, Mister Ratan Tata, and why are you so particular about Mister Rat-, Mister Tata? See, the word Tata symbolizes, the word Tata reminds us of a robust manufacturing industry, a robust auto, or a robust uh, steel industry. Indians as a, as a, Indians as a country, Indians as a, as a nation, while we are acknowledged across the world for being great in terms of providing service,
కాంగ్రెస్ ప్రభుత్వం hyderabad ఫార్మాసిటీని రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. దీర్ఘకాల పర్యావరణ సమస్యలు, రైతుల అభ్యంతరాలు, భూసేకరణ వివాదాలతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ఫార్మాసిటీకి బదులుగా వెయ్యి నుంచి రెండు వేల ఎకరాల విస్తీర్ణంలో రాష్ట్ర వ్యాప్తంగా పది చోట్ల ఫార్మా క్లస్టర్లు ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. ఫార్మాసిటీ కోసం సేకరించిన భూముల్లో ఫ్యూచర్ సిటీ నిర్మిస్తామని ప్రకటించింది. ఫ్యూచర్ సిటీలో భాగంగా కందుకూరు మండలం మీర్ఖాన్పేటలో ఆగస్టు ఒకటిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి సీఎం శంకుస్థాపన చేశారు. ఫ్యూచర్ సిటీకి రవాణా వ్యవస్థ కీలకం కానుంది. hyderabad లోని వివిధ ప్రాంతాల నుంచి ముఖ్యంగా Shamshabad airport, outer ring road, ప్రతిపాదిత రీజనల్ రింగ్ రోడ్ నుంచి ఫ్యూచర్ సిటీకి రోడ్డు, మౌలిక సదుపాయాలు, మెట్రో రైల్ కనెక్టివిటీ కల్పించడంపై సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే వివిధ శాఖలతో వరుస సమావేశాలు నిర్వహించారు. ఓ గైడెన్స్ ఇచ్చారు, క్లారిటీ కల్పించారు. ఫ్యూచర్ సిటీకి పదహారు రేడియల్ రోడ్లు నిర్మించాలని రూట్ మ్యాప్ ఇచ్చారు సీఎం. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఇరవై నిమిషాల్లో ఫోర్త్ సిటీకి చేరుకునేలా ఉండాలన్నారు. ముచ్చర్ల అభివృద్ధిపై అధికారులకు ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూనే ఉన్నారు. రేడియల్ రోడ్లు, ఓఆర్ఆర్, ఆర్ఆర్ఆర్ల అనుసంధానానికి అనువుగా ఉండాలని సీఎం రేవంత్ సూచించారు. ఫ్యూచర్ సిటీ గురించి సీఎం రేవంత్ రెడ్డి న్యూయార్క్ నుంచి hyderabad దాకా ప్రచారం చేసి వచ్చారు. ఫ్యూచర్ సిటీ భవిష్యత్తులో ఇండియాకు సమాధానం అవుతుందని, ఇది ఇండియా మొదటి నెట్ జీరో కార్బన్ సిటీ అవుతుందని ఆయన చెబుతూ వచ్చారు. ఫ్యూచర్ సిటీలో A one medical tourism, sports, software అలాగే ఫార్మాకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మార్చేలా ఉండనుంది. మెట్రో రైల్ ప్రతిపాదిత రెండో దశ డెబ్బై ఎనిమిది కిలోమీటర్లతో ఐదు కారిడార్లు రానున్నాయి. ఇందులో శంషాబాద్ ఎయిర్పోర్ట్, hyderabad సిటీలోని మెట్రో లైన్లతో లింకప్ కానున్నాయి. అటు ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీకి మెట్రో రైల్ రూట్ ఆప్షన్లను అధికారులు కొద్ది రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి రావిర్యాల మీదుగా ఒకటి, తుక్కుగూడ మీదుగా శ్రీశైలం మార్గంలో మరొకటి, రెండేసి ఆప్షన్లు రూపొందించారు. మహానగరాన్ని గత ప్రభుత్వం ఉన్నతంగా ఉండేలా అనేక చర్యలు తీసుకున్నారు. అందులో భాగంగా విదేశీ పర్యటనలు చేసిన కేటీఆర్ అనేక చోట్ల భారత్ గురించి, అందులోనూ తెలంగాణ గురించి గొప్పగా ప్రస్తావించారు. అనేక పరిశ్రమలు రావడానికి శ్రమించారు. ఎంతో మందితో మంతనాలు జరిపారు. ఇలా మహానగరాన్ని మరో సింగపూర్లా తీర్చిదిద్దడానికి ఎన్నో ప్రయత్నాల్లో ఇది కూడా ఒకటి. అటు అమెరికా వరల్డ్ ట్రేడ్ సెంటర్ తరహాలో ఫ్యూచర్ సిటీలో వాణిజ్య కేంద్రం ఏర్పాటు చేసేందుకు వరల్డ్ ట్రేడ్ సెంటర్ ప్రతినిధులు ముందుకొచ్చారు. ఇటీవల ప్రభుత్వంతో ఇందుకు సంబంధించిన ఒప్పందం జరిగింది. ఈ నేపథ్యంలో దాని నిర్మాణానికి అనువైన స్థలం కోసం రెవెన్యూ పరిశ్రమల శాఖ అధికారులు అన్వేషిస్తున్నారు. విమానాశ్రయం, మెట్రో, రైల్వే స్టేషన్లకు వేగంగా చేరుకునేలా తమకు యాభై ఎకరాల స్థలాన్ని కేటాయించాలని, అలాగే భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని పార్కింగ్ కోసం అదనంగా మరో ఇరవై ఎకరాలు కేటాయించాలని సంస్థ ప్రతినిధులు కోరుతున్నారు. సో అన్ని రకాలుగా ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ ప్లాన్తో శరవేగంగా రెడీ అవుతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ, చెప్పండి, hyderabad ను ఫ్యూచర్ సిటీగా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ప్రణాళికతో ముందుకు వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
సుజాత, మనం చూస్తూనే ఉన్నాం. అంటే మొత్తంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి కూడా పూర్తిగా తెలంగాణ అభివృద్ధి పైన తనదైన మార్కు, అంటే పరిపాలన పైన కూడా తనదైన మార్కు ఉండే విధంగా కూడా చాలా ఆచితూచి అడుగులు వేస్తున్నారు అన్నట్లుగానే చెప్పాలి. ఇదే నేపథ్యంలో మొత్తంగా ఇప్పటికే hyderabad అంటే ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి అధికంగా పెట్టుబడులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే రేవంత్ రెడ్డి చేస్తున్నట్లుగా కూడా మనం ఆ పరిస్థితులు చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే డల్లాస్ పర్యటన కావచ్చు, లేదంటే అమెరికా పర్యటన కావచ్చు, అమెరికా పర్యటనలో కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఫ్యూచర్ స్టేట్ గా, hyderabad ను ఫ్యూచర్ సిటీగా కూడా ఆయన ప్రకటించినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇదే నేపథ్యంలో వాటికి సంబంధించినటువంటి ఇక అడుగులు అంటే వాటి నిర్మాణం ముచ్చర్ల దగ్గర ఫ్యూచర్ సిటీ ఏర్పాటుకు సంబంధించినటువంటి ఆ అడుగులను అయితే మాత్రం చాలా శరవేగంగా చేయాలని చెప్పి ఇప్పటికే అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనిపి నెలకొన్నాయి. అయితే మొత్తంగా కొంత ఒక చిన్నపాటి సమస్య ఇక్కడ ఉండేటువంటి విధంగా అంటే ఫార్మా సిటీని డెవలప్ చేయాలనేటువంటి దాంట్లో భాగంగా గతంలో భూమి సేకరణ అయితే జరిగినటువంటి పరిస్థితులే ఉన్నాయి. అయితే ఆ ఫార్మా సిటీని రద్దు చేస్తున్నట్లుగా కూడా ఇప్పటికే ప్రభుత్వం కూడా ప్రకటించినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇదే నేపథ్యంలో కొంతమంది రైతులు అయితే అక్కడ ఆందోళన చెందుతున్నారు. అంటే ఇక్కడ ఏ విధమైనటువంటి పరిస్థితులు తలెత్తుతాయి అనేటువంటి అంశం పైన, ఎందుకంటే ఇప్పటికే భూసేకరణ అనేటువంటిది జరిగింది. అదేవిధంగా రైతులు కూడా కొంతమంది ఆ కోర్టును కూడా ఆశ్రయిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ ఇవన్నీ కూడా కొంత ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి అంచనాకైతే మాత్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వం వస్తున్నట్లుగా తెలుస్తుంది. అందుకనే మొత్తంగా ఫార్మాసిటీ ఏర్పాటు కోసం సేకరించిన భూములు ఇతర అవసరాలకు మళ్లిస్తారు అనేటువంటి ఆందోళనలు ఇటు రైతులు కొంత ఉన్నట్లుగానే మనం చెప్పాలి. అయినప్పటికీ కూడా వీటన్నిటిని కూడా సార్ట్అవుట్ చేసుకుంటూ ఈ సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటి పరిష్కారం చేసుకునే దిశగా కూడా ముందుకు వెళ్తున్నట్లుగానే చెప్పాలి. మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రం అంటే ఈ నూతనంగా అంటే నాలుగో నగరం ఇప్పటికే సికింద్రాబాద్, hyderabad, సైబరాబాద్ సిటీలు ఉన్నప్పటికీ కూడా ఒక కొత్త నిర్మాణాన్ని అంటే ఫ్యూచర్ సిటీని నిర్మాణించాలనేటువంటి ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తంగా దానికి సంబంధించి అక్కడ పూర్తిగా రవాణా ఎనిమిది జోన్లుగా కూడా ఫ్యూచర్ సిటీ ప్రాంతాన్ని ఆ ఎనిమిది జోన్లుగా కూడా విభజించాలని అనుకుంటున్నారు. అక్కడికి సంబంధించినటువంటి ఇటు IT కంపెనీలు కావచ్చు, ఫార్మా సిటీకి సంబంధించినటువంటి కంపెనీలు కావచ్చు, అదేవిధంగా అక్కడ నివాస ప్రాంగణాలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటికీ కూడా అక్కడ పూర్తిగా రోడ్లు, డ్రైనేజీ సిస్టమ్, అదేవిధంగా అక్కడ అన్ని వసతులు కల్పించే విధంగా కూడా జాగ్రత్తలు తీసుకునేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంకా ప్రత్యేకించి శంషాబాద్ నుంచి కూడా అక్కడికి ఇరవై నిమిషాల ఇరవై నిమిషాల పరిమితిలోనే, అంటే ఆ కాల వ్యవధిలోనే ఇరవై నిమిషాల సమయంలోనే ఆ ఫ్యూచర్ సిటీకి చేరుకునేటువంటి పరిస్థితులుగా కూడా ఈ నిర్మాణం చేపట్టాలనేటువంటి ఒక సూచన అయితే మాత్రం ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనా కానీ అక్కడ జనావాసాలకు సంబంధించినట్టు అంశాలు కావచ్చు, ఎలక్ట్రానిక్స్ తయారీకి సంబంధించినట్టు అంశాలు కావచ్చు, విద్యా సంస్థలు, వినోద కేంద్రాలు, ఇలాంటివన్నీ అన్నిటితో కూడినటువంటి మాస్టర్ ప్లాన్ అయితే సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా ఇప్పటికే ఇక మొత్తంగా చూస్తే మాత్రం ఇటు ఫ్యూచర్ సిటీ గురించి రేవంత్ రెడ్డి ఏ స్థాయిలో ప్రస్తావించారు అనేటువంటిది కూడా మనకి చూస్తున్నటువంటి నేపథ్యంలో మొత్తంగా ఆ వరల్డ్ అమెరికాలో ఉన్నటువంటి ఈ వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఏదైతే ఉందో ఆ తరహా వాణిజ్య కేంద్రాన్ని కూడా ఇక్కడ ఫ్యూచర్ సిటీలో నిర్మించాలనే ఆలోచనలో కూడా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారు. సో మొత్తంగా చూస్తే మాత్రం అన్ని రకాలుగా అంటే ఆ zero net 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 zero carbon సిటీగా కూడా ఈ ఫ్యూచర్ సిటీని కూడా రూపాంతరం చెందించాలనుకుంటున్న నేపథ్యంలో ఆ విధంగా ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటున్నారు. అందరితోటి కూడా సమన్వయం చేసుకుంటూ అక్కడ అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా కూడా ఈ ఫ్యూచర్ సిటీ నిర్మాణం అయితే మాత్రం చేసే దిశగా కూడా ఇటు అధికారులు అయితే ఇప్పటికే ఆ విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అయితే రైతుల అంశం అనేటువంటిది, రైతులు కొంత కోర్టును ఆశ్రయించినటువంటి అంశాలు అయితే మాత్రం కొంత దీనిపైన ప్రభావం చూపిస్తాయి అనేటువంటి నేపథ్యంలో రైతులందరితో కూడా కొంత సమావేశం నిర్వహించి వారందరితో కూడా కొంత వారందరికీ కూడా పూర్తిగా వివరించేటువంటి ప్రయత్నం కూడా చేయాలనేటువంటి విధంగా కూడా అధికారులకు Revanth Reddy సూచించినట్లు కూడా మనం చెప్పాలి Sujatha.
Right right thank you Teja.